అస్సలం నమస్కారం మన మల్లారెడ్డి మెడ్చల్ నియోగవర్గం నియోజకవర్గం మళ్ళ మాకు పేదవాళ్లకు ఏము లేదు ఇన్ని సంవత్సరాల డబుల్ బెడ్రూమ్లు బట్టి మా ఆటో డ్రైవర్లు మేము పార్టీలో ఉండబట్టి మేము ఒక పది సంవత్సరాలు అయిపోయింది మాకు ఎలాంటి సంబంధము మా ఆటో డ్రైవర్లకు మా పేదవాళ్లకు రోడ్ల మీద అయిపోయినాము మాకు ఇంతవరదాకా ఏమీ లేదు ఏమి ఏమి ఇస్తామని ఆశ పెట్టినారు మీ సేవా స్లిప్ ఇల్లు ఇస్తాము మీకు డబుల్ బెడ్ ఇప్పిస్తాము ఇస్తామని అన్నారు కానీ రాలేదు చెక్ చేసి ఇస్తాము అది చేస్తాము ఇది చేస్తాము మళ్ళా ఎన్నో లోన్లు పెట్టినారు ఉన్న వాళ్ళకే వచ్చినవి కానీ లేని వాళ్లకు అస్సలు రాలేదు ప్రతి ఒక్కటి ఉన్న వాళ్ళకే ఉన్నది పేదవాళ్లకు అనవసరంగా లేనే లేనే లేదు ఇంత వరదక అందరికి నా నమస్కారం ఈ మీడియా వాళ్లకు నమస్కారం ప్రతి ఒక్కటి మాకు ఇది మా ఆటో డ్రైవర్లు ఇక్కడ ఒక కనీసమైన ముప్పై ఉండొచ్చు ఈ అడ్డ మీద పెట్టుకుంటున్నారు అట్లా పెట్టుకుంటున్నాము జీవితం గడిపించుకుంటున్నాము వచ్చిన కాడికి చప్పించుకుంటున్నాము ఇప్పుడు ఇష్టం పోయినప్పుడు అలా లోన్లు కానీ ఏది కానీ మాకు ఇవ్వటం లేదు ఇంత వరదగా రూపాయి ఇవ్వడం లేదు మస్తు అప్లై చేసినాము ఎన్ని సార్లు జరిగినాము ప్రతి జాగాలో తిరిగినాము కానీ రాలేదు రెండు అది మైనార్టీ కార్పొరేషన్ బంధు ఇస్తామన్నారు కానీ ఇవ్వలేదు ఎవరికి ఇచ్చినారో ఆ దేవునికి తెలుసు ఆ మాకైతే అప్లికేషన్లు పెట్టి పెట్టి యాస్ అయిపోయినా మొత్తం ముసలి అయిపోయినా ఇంతవరదాకా ఏం లేదు ఈ మీడియా వాళ్లకు ఈ నా మాట విన వాళ్లకు అందరికీ నా నమస్కారం ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా ఎట్లా ఓలా పార్టీకి ఉంది సపోర్ట్ ఓలా గెలిచేటట్టు ఇప్పుడు అస్సం గుడితో రేవంత్ రెడ్డి గెలిచేటట్టు అందుకే కానీ మీ అస్సం గుడితో రేవంత్ రెడ్డి గెలిచినాకనే మీ ఆటో వాళ్ళ పరిస్థితి ఇట్లయింది మళ్ళా ఆలయ ఎందుకు గెలుస్తారు ఎందుకంటే ఆయన ఒక హోదా చూపిస్తా అన్నాడు రేవంత్ రెడ్డి ఏదైనా మీకు సాయం చేస్తా నేను మీరు ఏమి బాధ మీరు ఏమి బాధపడే అవసరం లేదు ఆ అష్టం గుర్తుకు వేయండి నాకు గెలిపియండి మన పార్టీలో ఉండండి మీకు సంవత్సరానికి పన్నెండు వందలు వేస్తా అని అన్నాడు అది మాకు అభిమానం అయిపోయింది ఆయన గెలిచిన తర్వాత ఒక్కొక్కటి చేస్తా ఎగ్జామ్ ఖజానా ఖాళీ ఉన్నది అక్కడ అని చెప్పడం జరిగింది అయితే మాకు ఇస్తారని ఆయన ఆశీర్వాదం ఉన్నది నమస్కారం ఆయన ఒకటి